B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ఈ వార్తను చూసిన తర్వాత మీరు ఛీ ఇదేం చోద్యం అంటారు. ఎందుకంటే జపాన్లో ఉండే కొన్ని ఫేమస్ హోటళ్లలో ఆ స్నాక్ తయారవుతున్న తీరు చూస్తే ఖచ్చితంగా ఇదేం దరిద్రం అని తీరుతారు. మీరు అలా అంటారు, కానీ ఆ టేస్ట్ కోసం జపాన్ వాళ్ళు వెంపర్లాడుతున్నారు. ఆ టేస్ట్ అదరహో అంటూ లొట్టలేస్తున్నారు. ఇంతకీ ఏంటా వంటకం, ఎందుకు అంత ఫేమస్ అయింది? Have a look for complete details. Japan హోటళ్లలో తయారయ్యే ఆ స్నాక్ పేరు రైస్ బాల్, అంటే అన్నపు ముద్ద అన్నమాట. సాధారణంగా అది లడ్డు కావచ్చు, లేదంటే రవ్వ లడ్డు కావచ్చు, లేదంటే రాగి సంకటి ముద్ద కావచ్చు. ఎవరైనా ఏ వంటకాన్నైనా రెండు చేతుల్ని కలిపి ముద్దగా చేస్తారు, ముద్దు ముద్దుగా అందిస్తారు. అయితే జపాన్లోని కొన్ని ఫేమస్ హోటళ్లలో తయారయ్యే ఆ రైస్ బాల్ను కేవలం ముద్దుగుమ్మలు మాత్రమే తయారు చేస్తారు. అన్నం ముద్దలంటారు, అందమైన ముద్దుగుమ్మలు అంటున్నారు. మరి వారు తయారు చేసిన ఆ రైస్ బాల్ని యాక్ అంటున్నారు అని అనుకుంటున్నారు కదా. మరి ఆ రైస్ బాల్ ఎలా తయారవుతుందో ఈ ఫోటోల ద్వారా చూసేయండి. ఇప్పుడు మనం చూసిన ఈ స్నాక్ను జపాన్లో ఒనిగిరి అని పిలుస్తారు. ఇది జపాన్ పురాతన వంటకం. జపనీయులంతా ఎంతో ఇష్టపడి తినే వంటకం. కొన్నేళ్ల క్రితం దాకా ఈ ఒనిగిరి రైస్ బాల్ని ఎంచక్కా చేతుల్లో ఉంచుకుని ముద్దలు చేసేవారు. ఆ ముద్దలో ఒక రకమైన కర్రీని పెట్టి డైమండ్ ఆకారంలో ఆ ముద్దని చుట్టి ప్యాకెట్స్లో పెట్టి అమ్మేవారు. అయితే ఇటీవల కొన్ని ఫేమస్ హోటళ్లలో ఈ రైస్ ముద్ద తయారీ తీరు మారిపోయింది. ఇదిగో ఈ ఫోటోలో చూసినట్టుగా చేతిలోకి రైస్ తీసుకుని అందులో పెట్టాల్సిన కూరను పెట్టి ఆ తర్వాత ఆ ముద్దల్ని అందాల ముద్దుగుమ్మలు తమ చంకలో పెట్టుకుని నైపుణ్యంగా ముద్దగా చేస్తారు. అక్కడ తయారైన స్వెట్తో అంటే చెమట ఆ ముద్దతో కలుస్తుంది. ఒక కొత్త రుచి ఆ ఒనిగిరికి యాడ్ అవుతుంది. అన్నట్టు కస్టమర్లు చూడాలనుకుంటే తాము ఆర్డర్ ఇచ్చిన ఆ స్నాక్ను ఆ ముద్దుగుమ్మలు ఎలా తయారు చేస్తున్నారో కూడా చూసే అవకాశం కూడా కల్పిస్తారు. ఏదేమైనా మనలో మనమాట, చక్కగా ఉడికిన అన్నాన్ని ఎంచక్కా తయారు చేసిన ఒక కూరను కూరి శుభ్రంగా కడుక్కున్న చేతులతో తయారు చేసి తినాలి. కానీ ఇలా చంకలా పెట్టుకుని అక్కడి కారే చెమటను కలిపి చేయటం ఏంటండి? స్పెషల్గా వాటిని అలా తయారు చేయించుకుని టేస్ట్ అద్భుతం అంటూ తినడం ఏంటండి? మరీ చోద్యం కాకపోతేను. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇవి తయారు చేసి వేడివేడిగా వడ్డించే అమ్మాయిల అందాన్ని బట్టి ఒనిగిరి అనే ఆ రైస్ బాల్ కాస్ట్ కూడా మారుతుందట. భలే వెరైటీగా ఉంది కదూ.
చైనాలో పురుగుల్ని, తేళ్లని, పాముల్ని వేయించుకుని తింటారంటేనే చీ అదేం తిండి అనిపిస్తుంది. జపాన్లో ఇటీవల కాలంలో పాపులర్ అయిన ఈ చెమట కంపు రైస్ బాల్ గురించి వింటే ఎవరి పిచ్చి వారికి ఆనందం. వారి టేస్ట్ను తప్పుపట్టడానికి మనమెవరం అనిపిస్తోంది కదా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.